నమస్తే అండి, నేను rajak. రామ్ గోపాల్ వర్మకైతే పోలీసులు అయితే నోటీసులు సర్వ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఇది ఒక బిగ్ Breaking News అని చెప్పొచ్చు. pawan kalyan గారి మీద, nara lokesh గారి మీద, మన chandrababu నాయుడు గారి మీద ఇష్టం వచ్చినట్టుగా ఒకప్పుడు మార్ఫ్ ఫోటోలు వేసినాడు అనమాట. అంటే అమ్మాయిల తలలకు వీళ్ళ ఫోటోలు తగిలించినాడు. అదేవిధంగా గేదెలకు కూడా ఫోటోలు తగిలించి ప్రచారం చేసినాడు వ్యూహం సినిమాకి గాను. మొత్తానికి జనసేన పార్టీ కార్యకర్తలు నిన్న వెళ్ళి ఒంగోలులో కేసులు పెట్టడం జరిగింది. అంటే పెట్టడితే మొత్తానికి అయితే పోలీసులు చేసినారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చెప్తాను. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై తాజాగా ఏపీ ప్రభుత్వం అయితే ఉక్కుపాదం మోపిందని చెప్పొచ్చు. దీనిపై ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదవడంతో ఈ విషయం కాస్త హాట్ టాపిక్ అయింది. గత ప్రభుత్వ హయాంలో సోషల్ మీడియా వేదికగా కొంతమంది వ్యక్తులు రాజకీయ ప్రముఖులపై అసభ్యకరమైన పోస్టులు పెడుతూ, అభ్యంతరకరమైన కామెంట్లు చేస్తూ, ముఖ్యంగా వారి కుటుంబంలోని మహిళలపై అసహ్యకరమైన మార్ఫింగ్ ఫోటోలు పెట్టి సోషల్ మీడియాలో వైరల్ చేసిన వారిపై ఇప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలోనే ఇప్పుడు పలువురు ప్రముఖులపై కూడా కేసులు పెట్టడానికైతే సిద్ధమైంది. అందులో పోసాని కృష్ణమురళి కావచ్చు, అదేవిధంగా రామ్ గోపాల్ వర్మ కావచ్చు, కుదిరితే శ్రీరెడ్డి కూడా కావచ్చు. ఇక రామ్ గోపాల్ వర్మకి సంబంధించి నోటీసుల విషయానికి వస్తే కనుక ముఖ్యంగా ఈ విషయంలో గొప్ప పేద ధనిక చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ఇలాంటి చర్యలు పాల్పడిన వారు ఎవరైనా సరే వారి మీద కఠిన చర్యలు తప్పవని చెప్పేసి ఏపీ ప్రభుత్వం సంకేతాలు అయితే ఇచ్చింది. ఇందులో భాగంగానే గత ప్రభుత్వ వైసీపీ హయాంలో వైసీపీ నాయకుల కుటుంబంలోని మహిళలపై అసభ్యకర పోస్టులు పెట్టిన వారిని కూడా వదిలేదే లేదని స్వయంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి మన నారా chandrababu నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదయ్యింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో రామ్ గోపాల్ వర్మ అప్పటి ప్రతిపక్ష నేత chandrababu, Pawan కళ్యాణ్లతో పాటు అప్పుడు ప్రతిపక్ష నేత chandrababu నాయుడు గారు, pawan kalyan గారులతో పాటు వారి కుటుంబ సభ్యులను కించపరిచేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారంటూ మండల టీడీపీ కార్యదర్శి రామలింగం అయితే ఫిర్యాదు చేసినారన్నమాట. అదేవిధంగా శ్రీరెడ్డిని అడ్డం పెట్టుకుని pawan kalyan గారి కుటుంబ సభ్యులు తిట్టించినాడు. మరి ముఖ్యంగా ఏంటంటే pawan kalyan గారి తల్లి గారికి మిడిల్ ఫింగర్లు చూపించే విధంగా చేసినాడు ఈ రామ్ గోపాల్ వర్మ. దీంతో మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదవగా కేసు విచారణకు హాజరు కావాలని రామ్ గోపాల్ వర్మకు పోలీసులు అయితే నోటీసులు సిద్ధం చేసినారు. ఈ మేరకు ఎస్ఐ శివరామయ్య ఆధ్వర్యంలో బృందం ఒంగోలు నుంచి హైదరాబాద్కు బయలుదేరి మంగళవారం రాత్రి ఒంగోలు నుంచి హైదరాబాద్ బయలుదేరిన పోలీసులు బుధవారం ఆర్జీవీకి నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా ఇకపోతే ఈ విషయం తెలిసిన నెటిజన్లు సోషల్ మీడియాలో కామెంట్లు చేయడం కూడా జరుగుతుంది. ఇక రామ్ గోపాల్ వర్మ డైరెక్ట్ చేసినటువంటి వ్యూహం Cinema chandrababu నాయుడు గారు, pawan kalyan గారులకు వ్యతిరేకంగా తెరకెక్కించి, అంటే ఆ టైంలో ఏం జరిగిందంటే nara lokesh గారు ఏకంగా కోర్టుకు కూడా పోయినారనమాట. కోర్టుకు పోయి ఇది మమ్మల్ని డీఫేమ్ చేసే విధంగా ఉంది, మా పార్టీని డ్యామేజ్ చేసే విధంగా ఉందని చెప్పేసి రామ్ గోపాల్ వర్మకి వ్యతిరేకంగా మాట్లాడి కోర్టుకు కూడా పోతే రామ్ గోపాల్ వర్మ నేను తేల్చుకుంటానని చెప్పినాడు. అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి టీడీపీ పార్టీ నాయకులు కొంతమంది రామ్ గోపాల్ వర్మని టార్గెట్ చేసిన నేపథ్యం, అంటే ఈ Cinema తీసినాడని చెప్పేసి ఇలాంటి సినిమాలు తీసి కామెంట్లు చేస్తున్నాడు ఇష్టం వచ్చినట్టుగా, పప్పు pawan kalyan గారి గురించి అది ఇది మాట్లాడుతున్నాడని చెప్పేసి అప్పుడు నేతలంతా కూడా ఈయన కామెంట్ చేయగా అదే డిబేట్లో కూర్చొని ఇష్టాచారంగా మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఎందుకు వదిలిపెడతారు, టైం మంద కానప్పుడు ఇలా చేసుకుంటారన్నమాట. వ్యూహం Cinema చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారికి వ్యతిరేకంగా తెరకెక్కించే, ముఖ్యంగా ఎలక్షన్ టైంలో ఈ Cinema తీయడమే కాకుండా వీరిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పెట్టాడు రామ్ గోపాల్ వర్మ. ఇప్పుడు ఆ ప్రతీకారాన్ని తీర్చుకునే టైం అయితే వచ్చిందంటూ టీడీపీ కార్యకర్తలు కూడా కామెంట్లు చేస్తున్నారు. మరి రామ్ గోపాల్ వర్మ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారని చాలామంది అనుకుంటున్న నేపథ్యంలో మరి పోలీసులు వెళ్ళేసి ఈ విధంగా నోటీసులు సర్వ్ చేసిన తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి, ఆయన ముఖ చిత్రం ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే నేను పక్కన ఫోటో కూడా పెడతా, ఆయనకి నోటీసులు సర్వ్ చేసినప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు భలే ఫోటో దిగినారన్నమాట. ఇక ఇప్పుడు దీంతో పాటు శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళిపై కూడా ఫిర్యాదులు వచ్చినట్టు తెలుస్తుంది. సోషల్ మీడియా వేదికగా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు, వంగలపూడి అనిత గారిని దుర్భాషలాడి ఆడినటువంటి వైసీపీ పార్టీ క్యాడర్తో పాటు శ్రీరెడ్డి కూడా pawan kalyan గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా టార్గెట్ చేసినటువంటి నేపథ్యం ఉంది. అదేవిధంగా nara lokesh గారిని టార్గెట్ చేసినటువంటి నేపథ్యం ఉంది. సో కాబట్టి తప్పనిసరిగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి టీడీపీ పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు అయితే ఫిర్యాదు చేస్తున్న నేపథ్యంలో మొత్తానికైతే రామ్ గోపాల్ వర్మకి నోటీసులు సర్వ్ చేస్తున్నారు. పోసాని కృష్ణమురళి నిన్న ప్రెస్ మీట్ పెట్టి అసలు ఇష్టం వచ్చినట్టుగా ఆ నోటీస్ ఫిల్టర్ లేకుండా, ఒక విధి విధానం లేకుండా మాట్లాడడం అయితే జరిగిందనమాట. పోసాని కృష్ణమురళి మీద కూడా నిన్న రాజమండ్రిలో మన జనసేన పార్టీ కార్యకర్తలు కేసులు పెట్టడం అయితే జరిగిందనమాట. మరి పోసాని కృష్ణమురళికి ఏమైనా సర్వ్ చేస్తారని చూడాలి. తాజాగా ఒంగోలు నుంచి బయలుదేరిన ఆ పోలీసులు రామ్ గోపాల్ వర్మ ఇంటికి చేరుకొని ఆయనకు నోటీసులు అందించడం అయితే జరిగింది. సో ఇదనమాట మొత్తానికైతే రామ్ గోపాల్ వర్మకి అయితే టార్గెట్ అయితే ఫిక్స్ చేశారు పోలీసులు అయితే నోటీసులు. అందుకే చెప్పేది, అధికారం ఉన్నప్పుడు ఎగిరెగిరి పడకూడదు, అధికారం లేనప్పుడు సైలెంట్గా ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఇష్టాచారంగా అడ్డగోలుగా మాట్లాడినటువంటి వ్యక్తులు ఈ రోజున దాని పర్యవసానాలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు వైసీపీ పార్టీని ఇప్పుడు విమర్శించాలంటే దానికి ఒక విధానం ఉంటుంది. కాదు నేను భారతీ గారిని తిడతాను, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా మాట్లాడతాను, ఆయన కుటుంబ సభ్యుల గురించి అడ్డగోలుగా కామెంట్లు చేస్తానంటే రాబోయే రోజుల్లో పర్యవసానాలు కూడా అలాగే ఉంటాయి. సో ఇదన్నమాట పరిస్థితి. మొత్తానికైతే రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి అందరికీ కూడా టార్గెట్ ఫిక్స్ చేస్తున్నారు.